స్వీడన్లో మా రాఖీ సెలబ్రేషన్స్ అనమాట. యాక్చువల్గా నేను ఫ్యామిలీకి దూరంగా ఉన్నాను, బట్ నాకు అన్ని రిచువల్స్ ఫాలో అవడం అంటే చాలా ఇష్టము. అలాగే ఈ Rakshabandhan రోజు నేను నా సిబ్లింగ్స్ని, నా బ్రదర్, సిస్టర్ బాగా మిస్ అవుతున్నాను. అలాగే నా కజిన్ బ్రదర్ కూడా, తనకి నేనంటే చాలా ఇష్టం అనమాట. సో వాళ్ళ ముగ్గురిని చాలా చాలా మిస్ అవుతున్నాను. బట్ నేను వీడియో కాల్ చేసి వాళ్ళకి విష్ చేశాను అనమాట. బట్ సూన్ వాళ్ళని కలుస్తున్నానని హ్యాపీగా కూడా ఉంది. సో అండ్ ఈయన మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్ అనమాట. సో ఆయన నేను అన్న అని పిలుస్తాను. సో ఆయన్ని పిలిచి నేను ఇలా రాఖీ కడుతున్నాను అనమాట. చాలా హ్యాపీగా అనిపించింది, ఎందుకంటే ఇక్కడ నా సిబ్లింగ్స్ లేరు అనే లోటు లేకుండా నేను అన్నీ చేసుకోగలుగుతున్నాను, వాళ్ళతోటి సెలబ్రేట్ చేసుకోగలుగుతున్నాను. ఆయనకి యాక్చువల్గా సిస్టర్స్ లేరంట. సో ఆయన కూడా చాలా చాలా హ్యాపీ. వాళ్ళ ఫ్యామిలీ కూడా వచ్చారనమాట, పేరెంట్స్. సో వాళ్ళు కూడా చూసి చాలా సంతోషించారు, పెద్దవాళ్ళు కూడా. ఇక్కడున్నా కూడా మనం అన్ని సంప్రదాయాలు పాటిస్తున్నాము, సిస్టర్ లేరు అనే ఫీలింగ్ తనకు లేకుండా చేసామమ్మా అని చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు. సో అది కూడా నాకు చాలా బాగా అనిపించింది అనమాట. సో thank you అన్న. అండ్ అన్నా చెల్లెళ్ళు ఉన్న వాళ్ళందరూ బాగా చూసుకోండి, లేకపోయినా కూడా మనకి ఆ రిలేషన్ ఉన్న వాళ్ళతోటి హ్యాపీగా ఉండండి. అందరికీ హ్యాపీ Rakshabandhan.